ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ తినే ఛాలెంజ్ను స్వీకరించి ప్రాణాలు కోల్పోయింది. చైనాలో ఇరవై నాలుగేళ్ల social media influencer Pan Xiaoting live టెలికాస్ట్లో eating challenge చేస్తూ చనిపోయింది. ఈ ఘటన జూలై పద్నాలుగున జరిగినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ఇన్ఫ్లుయెన్సర్ పాన్ షావోటింగ్ ఈటింగ్ ఛాలెంజ్లు చేయడంలో ప్రసిద్ధి. ఆమె నిర్విరామంగా పది గంటల కంటే ఎక్కువసేపు వివిధ ఆహార పదార్థాలను రుచి చూస్తూ లైవ్ స్ట్రీమింగ్ చేస్తుంది. వెయిట్రెస్గా పనిచేసిన షావోటింగ్ అధిక సంపాదన కోసం ఫుడ్ టేస్టర్ ఇన్ఫ్లుయెన్సర్గా మారింది. వెయిట్రెస్ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ఇన్ఫ్లుయెన్సర్గా కొనసాగుతోంది. మంచి సంపాదనతో పాటు ఫ్యాన్స్ నుంచి కానుకలు ఆమెకు అందేవి. సోషల్ మీడియాలో ఈటింగ్ ఛాలెంజ్లో పది కిలోల కంటే ఎక్కువ ఆహారాన్ని తినేదని తెలుస్తోంది. అంతేకాదు, రోజుకు పది గంటల పాటు నిరంతరంగా ఆహారం తింటూ ఉండేది కూడా. ఇలా అతిగా తినడం మంచిది కాదని ఆమె కుటుంబ సభ్యులు వారించినా పట్టించుకోలేదు. ఒకానొక సందర్భంలో గ్యాస్ట్రిక్ బ్లీడింగ్ అంటే పొత్తి కడుపులో రక్తస్రావం కావడంతో పలుమార్లు హాస్పిటల్లో చేరి చికిత్స కూడా తీసుకుంది. అయితే మళ్లీ ఇదే వృత్తిని కొనసాగించింది. దాదాపు మూడు వందల కేజీల వరకు బరువు పెరిగింది. ఇలా చివరికి అదే ఈటింగ్ ఛాలెంజ్లో పాల్గొని ప్రాణాలు కోల్పోవడంతో విషాదం నెలకొంది. షావోటింగ్ మరణం అనంతరం పోస్ట్మార్టం రిపోర్ట్లో జీర్ణించుకోలేని విధంగా ఆహారం తినడం వల్లే మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. జీవితాన్ని పణంగా పెట్టి ఈటింగ్ ఛాలెంజ్ను స్వీకరించే షావోటింగ్ను ఈ అలవాటు మానుకోవాలని పలువురు నెటిజన్లు సోషల్ మీడియాలో వారించారు. తీవ్ర అనారోగ్యం బారిన పడతావని హెచ్చరించినట్లు తెలుస్తోంది. అయినా ఇవేవీ పట్టించుకోని షావోటింగ్ యథావిధిగా ఆహారం తీసుకుంటూనే ఉండేదని, చివరికి ప్రాణం పోగొట్టుకునే వరకు వెళ్లినట్లు చైనా మీడియా కథనాలు పేర్కొన్నాయి.